ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ పత్రికా సమావేశం ఎందుకు ఏర్పాటు చేయాలంటే, వైసీపీ వాళ్ళ అక్రమాలు, వాళ్ళ అధికారంలో ఉన్నప్పుడు చట్టాలను ఉల్లంఘించి అటవీ ప్రాంతం కానీ, చెరువులు కానీ, సెలయేర్లు కానీ దేన్నైనా సరే ఆక్రమించడానికి అనర్హం అన్నట్టుగా ప్రతి దాన్ని ఆక్రమించుకొని సొంత బ్రాండింగు, సొంత ఫ్యాబ్రికేటింగ్ ఇవన్నీ చేసుకున్నారు. రొంపిచర్ల మండలం, పుంగనూరు కాన్స్టిట్యున్సీ రొంపిచర్ల మండలం మంగళంపేట గ్రామంలో 295, 296 సర్వే నెంబర్లో దాదాపు 295లో 17 ఎకరాల 69 సెంట్లు, 296లో 6 ఎకరాలు, మొత్తం కలిపితే 23 ఎకరాల 69 సెంట్లు 1952 లెక్కల ప్రకారం ఎఫ్ఎంబి కానీ, అలాగే 10-1 అడంగల్ వల్ల కానీ, అన్ని పహాని వల్ల కానీ అన్నీ తెలిసింది ఏంటంటే ఒక్క 23.69 ఎకరాలు మాత్రమే అక్కడ కల్టివేషన్ ల్యాండ్, ప్రైవేట్ ల్యాండ్ ఉంది. మిగతా చుట్టూ కూడా అంతా ఫారెస్ట్ ల్యాండే ఉంది యాక్చువల్లీ. కానీ ఆ ల్యాండ్ని రోజు రోజు పెంచుకుంటా సర్వేశ్వర రెడ్డి మిగతా వాళ్ళ ద్వారా వీళ్ళు కొన్నట్టు, అది ఇందిరమ్మ, లక్ష్మణ్ రెడ్డి, అలాగే వీళ్ళ మిథున్ రెడ్డి, వీళ్ళ పేర్లతో ఒకసారిగా అది 50 ఎకరాలై కడాకు వచ్చేటప్పటికి ఈ రోజుకి 75 ఎకరాల 75 సెంట్లు అయింది అది. అంటే వీళ్ళు ఏమైనా భూమిని సాగదీసినారేమో, దిల్ల ప్లాస్టిక్ గిస్టింగ్ సాగదీసినారేమో, ఆ విధంగా సాగదీసినట్టు పెద్దిరెడ్డి గారు. ఈ భూమి అంతా కూడా అంటే ఫారెస్ట్ ల్యాండ్లోకి వెళ్ళకపోతే వీళ్ళకి 75 ఎకరాలు వచ్చే అవకాశమే లేదు. దీన్ని తర్వాత సబ్ డివిజన్ చేశారు. సబ్ డివిజన్ చేసిన తర్వాత 295లో 1C అని పెట్టారు. ఆ 1Cలో ఏంటంటే షంషుద్దీన్ పేరు పెట్టారు. యాక్చువల్గా ఆయన పేరుతో 15 ఎకరాలు ఉన్నట్టు, ఆ 15 ఎకరాల తర్వాత వీళ్ళకి వచ్చినట్టు. అంటే ఇవన్నీ కూడా మీకు అర్థమవుతుందా? ఫ్యాబ్రికేషన్ జరుగుతుంది ప్రతిదీ కూడా. లేని భూమిని ఉన్నట్టు క్రియేట్ చేసి దాన్ని వీళ్ళ పేరుతో వీళ్ళ దీంట్లో అకౌంట్లోకి వచ్చింది. కొన్ని ఎలా కొన్నామో తెలియకుండా కూడా వీళ్ళ అకౌంట్లోకి వచ్చేసింది మొత్తం కూడా. అంటే 52 ఎఫ్ఎంబి ప్రకారము ఆడ 23 ఎకరాల 69 సెంట్లు ఉంటే ఈరోజు ఆ లెక్క కంప్యూటర్లో కానీ వెబ్సైట్లో కానీ కనబడేది ఎంత అంటే 75 ఎకరాల 75 సెంట్లు కనబడుతోంది. అంటే 52 ఎకరాల చిల్లర తేడా కనబడుతోంది ఈరోజు. ఈ భూమి మొత్తం కూడా వీళ్ళు ఫ్యాబ్రికేట్ చేసుకొని ఫారెస్ట్ ల్యాండ్ని సోషల్ ల్యాండ్గా చూపెట్టారు. యాక్చువల్గా ఫారెస్ట్ ల్యాండ్ డిసైడ్ అయిపోయింది ఆల్రెడీ. అది ఎలా వచ్చిందో తెలియడానికి లోతైన విచారణ జరగాల, జరిగితే కానీ ఇవన్నీ బయటపడు. అలాగే పోతే అక్కడ బ్రహ్మాండమైన ఒక భవనం నిర్మించారు, అద్భుతమైన భవనం. పోతే అక్కడికి రోడ్లు ఒకటి వేసుకున్నారు. రోడ్డు ఏంటంటే 6.5 కిలోమీటర్లు బీటీ రోడ్ వేశారు. ఈ 5 కిలోమీటర్ల వరకు ఇతరుల భూములు ఉన్నాయి, వ్యవసాయ భూములు ఉన్నాయి యాక్చువల్లీ. ఈ 1.5 కిలోమీటర్ మాత్రము రొంపిచర్ల మార్కెట్ కమిటీ డబ్బులతో మొత్తం అదంతా కూడా 30 ఫీట్ రోడ్ అండి. బ్రహ్మాండం, మీరు శాటిలైట్ పిక్చర్ చూస్తే బాగా బ్రహ్మాండం కనబడుతూ ఉంది. 30 అడుగుల రోడ్డు అద్భుతంగా వేసుకున్నారు అక్కడ జాగాకు పోయేదానికి. ఇక్కడ ప్రజలకు గుంతలు కనబడుతూ ఉన్నాయి, ప్రజలు పడిపోతూ ఉన్నారన్నా కూడా పట్టణాల్లో కానీ విలేజెస్లో కానీ ఈ రోడ్డును పట్టించుకొని వాళ్ళు వాళ్ళ సొంత పొలాలకు మాత్రం రోడ్డు, బీటీ రోడ్డు నీట్గా వేసుకెళ్ళిపోయారు మొత్తం.
ఈ విధంగా చేసి మొత్తం భయభ్రాంతం చేసి ఇప్పుడు పులులు, ఏనుగులు అవి తిరిగే చోట పోయి మనం ల్యాండ్ ఆక్రమించుకుంటాం. ఎక్కడికి రావాలా? మన మీదకి వస్తాయి కదా. యాక్చువల్గా ఆడ పులి కూడా ఒక అతన్ని అటాక్ చేసిందని, చంపేసిందని కూడా ఒక పెద్ద వదంతి ఉంది. ఆ కాంపౌండ్ ఏనుగులు కూడా ఎక్కువ తిరుగుతూ ఉంటాయంట అక్కడ. వాటి ఆవాసాల్లోకి మనం వెళ్ళి ఆక్రమించుకొని వాటిని చేయడం వల్ల ఈ వన్యప్రాణులు కూడా అన్నీ కూడా పట్టణాల్లోకి, నిన్న చూస్తే నారావారిపల్లిలో ఒక వైస్ ప్రెసిడెంట్ కూడా చనిపోయినాడు. వాటిని ఆడ అడ్డుకోవడం వల్ల అవన్నీ కూడా టౌన్ల మీదకి వచ్చేస్తున్నాయి. ఇవన్నీ ఎవరు గుర్తించుకోవడం లేదు. మొత్తం అందరూ కూడా పరిస్థితి చాలా ఇబ్బందికరంగా ఉంది. ఈ విధంగా వైసీపీ నాయకులందరూ కూడా ప్రతి చోట, ఇంతకుముందు ఒకసారి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడే ఆయన ఇడుపులపాయలో భూమిని అంతా కూడా ఆయన సరెండర్ చేశాడు యాక్చువల్లీ. కానీ ఇప్పటిదాకా సరెండర్ చేయలే, వాళ్ళ కంట్రోల్లో ఉంది. పేరుకైతే సరెండర్ చేశారు కానీ ఏ భూమి కూడా బయట వాళ్ళకి రాలా, బయట వాళ్ళకి పట్టాయిలా, అంతా వాళ్ళ దగ్గరే ఉన్నాయి. ఆ విధంగా అడవులను కూడా వీళ్ళు శాంతం ఆక్రమించుకుంటూ వెళ్ళిపోయి ప్రజలకి మనకైతే నీతులు చెప్తారు, ఏమే మనకైతే ఇంకా దీనికి ఎదురు దాడి ఉంటుంది. నిన్న ఆయన ప్రెస్ మీట్ పెట్టి రామచంద్రారెడ్డి గారు డాక్యుమెంట్ చూపెట్టారు నేను కరెక్ట్ అన్నట్టుగా. మేము అడిగే ప్రశ్న ఏంటంటే ఈ 23 ఎకరాల 69 సెంట్లు 75 ఎకరాలుగా ఎలా మారింది? ఎక్కడి నుండి తెచ్చారు దీన్ని? ఫారిన్ నుండి ఏమైనా తెచ్చారా లేదా గ్రహాంతరం నుంచి ఏమైనా తెచ్చి ఆ 75.75 సెంట్లు ఎలా చేశారు? 52లో 23.69 ఎకరాలుగా ఉన్న సోషల్ ల్యాండ్ మిగతా అంతా చుట్టూ ఫారెస్ట్ ల్యాండే ఉంది. ఆ ఫారెస్ట్ ల్యాండ్ ఎలా సోషల్ ల్యాండ్ అయింది? దీనికి మీరు సమాధానం చెప్పాలా? మీరు కొన్నారంటున్నారు, నిజమే, ఫ్యాబ్రికేట్ చేసి ఏదైనా చేయొచ్చు మనం, ప్రతిదీ కూడా చాలా ఉన్నాయి, అటువంటి డాక్యుమెంట్లు కూడా చాలా ఉన్నాయి. అట్లా కాకుండా మీరు ఒరిజినల్గా మీకు ఎలా వచ్చింది, ఏ విధంగా ప్రూవ్ చేయాలి? ఫారెస్ట్ ల్యాండ్ సోషల్ ల్యాండ్ ఎలాగ మారింది, ఈ రెండింటికి మీరు సమాధానం చెప్పాలా పెద్దిరెడ్డి గారు, మీ మిథున్ రెడ్డి గారు, అలాగే మీ ఇంటి కుటుంబ సభ్యుల పేరుతోనే ఈ 75.75 ఎకరాలు కూడా మీ పేరుతో ఉన్నాయి కాబట్టి, అలాగే మీరు షెడ్లు కూడా, గో షెడ్లు కూడా ప్రభుత్వ డబ్బులతో నిర్మించుకున్నారని, రోడ్లు కూడా ప్రభుత్వ డబ్బులతో వేసుకున్నారని, ఇవన్నీ కూడా మీరు ఖజానాకు తిరిగి కడితే బాగుంటుంది. మీ సొంత డబ్బులతో వేసుకున్నారు కాబట్టి మీరు అందరూ వెనక్కి వాళ్ళని, ఆ ఖర్చులన్నీ కూడా వెనక్కి బేర్ చేయాలని కోరుకుంటున్నాం. మీకు 40 ఏళ్ళ రాజకీయ చరిత్ర ఉంది, మీరు కూడా ఈ విధంగా బిహేవ్ చేయడం కరెక్ట్ కాదు. కాబట్టి జరిగిన ఈ 1.5 కిలోమీటర్స్ ఖర్చుని, మీరు వేసుకున్న తారు రోడ్డు ఖర్చుల్ని, అలాగే గోషెట్లని, వీటన్నిటికి సంబంధించిన వాటిని మీరు ఖజానాకు జమ చేస్తే చాలా బాగుంటుందని, మీకు జెన్యునిటీ వస్తుందని కూడా ఈ సందర్భంగా కోరుకుంటున్నా. జై హింద్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు.